సో, అంటే మీ పేరెంట్స్‌ది ఇంటర్ రిలీజియన్ అని తెలిసిందే. మీది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అని తెలిసిందే.
అవును అవును,
సో, ఎప్పుడు కూడా మీకిది ఏంటి ఈ రిలీజియస్ పరంగా, క్యాస్ట్ పరంగా ఇండస్ట్రీలో ఎలాంటి ఒడిదుడుకులు దానికి సంబంధించి ఏం రాలేదు.
ఏం లేదు నాకు తెలిసి అయితే ఏం నథింగ్, నాకు అస్సలు 1% కూడా నథింగ్, నాకు అస్సలు ఏం లేదు.
హ్మ్.
నాకు ఏంటంటే నేను చాలా ఇంటర్వ్యూల్లో చెప్పాను, చిరంజీవి గారే అడిగారు అది ఏంటి sameer నువ్వు అయ్యప్ప మాలేసుకుంటావు అని అది అది అడిగితే నేను క్లారిఫికేషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
ఆయన అబ్బా అయ్యో బాబోయ్ అన్నారు, ఫెంటాస్టిక్ అన్నారు, ఆయన అసలు హగ్ చేసేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంత అంత నచ్చింది. ఇంటర్ రిలీజియన్ అయితే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ప్రతివాడు సినిమా చూస్తాడు, ఇది పలానా కులం వాళ్ళు తీశారు అని రారుగా, అందరూ సినిమా చూస్తారు, వాళ్ళు ఎంటర్టైన్మెంటే కదా, ఎంటర్టైన్మెంట్ కులం, ఎంటర్టైనింగ్ కులం అంతే.
అవునవును. హ్మ్. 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 యాహ్! <chuckles> అదే.
అదే అంటే
సో, ఈ మూవీ ఇండస్ట్రీలో అంటే ఇలాంటి పట్టింపులు, ఈగోలు, కొన్ని సర్కిల్స్ అంటే మనం వింటూ ఉంటాం. ఈ సర్కిల్‌లో కాంపౌండ్స్ ఇలాంటి వాటి మధ్యలో సినిమాలు చేసుకుంటూ వెళ్ళాలి అంటే అది ఎంత ఛాలెంజింగ్‌గా ఉంటుందసలు.
సర్కిల్స్ సర్కిల్ డెఫినెట్గా చేయాలి.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే you should be a good performer. A role అయినా నేను చేయగలను, నాకు ఇచ్చి చూడండి అని చెప్పే సత్తా ఉండాలి.
హ్మ్.
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ వరకు ఉంటే చాలు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు.
హ్మ్. హ్మ్.
ట్రై చేయండి సార్, బాగాలేకపోతే తీసేయండి, ఆడిషన్ లాంటివి చేయండి, పోనీ ఆడిషన్లో చూడండి, బాగా చేస్తే పెట్టుకోండి, లేకపోతే లేదు.
హ్మ్.
ఇన్నేళ్ళు చేసిన తర్వాత కూడా ఆడిషన్ పెట్టండి, direct no problem, will come and do it.
హ్మ్. హ్మ్. actually కొంతమంది ఒప్పుకోరు. అంటే సీనియర్ యాక్టర్స్ కావచ్చు.
జనరల్లీ అడగరు, జనరల్లీ ఆడిషన్ అడగరు, డైరెక్ట్గా ఇచ్చేస్తే.
ఇలా ఆడిషన్స్ అంటే హ్మ్. హ్మ్.
ఇప్పటికే నన్ను ఎవరు ఒక్కళ్ళు కూడా ఆడిషన్ అడగలేదులే, బట్ చెప్తున్నా అంతగా డౌట్ ఉంటే గెటప్ టెస్ట్ చేస్తారు, గెటప్ టెస్ట్ ఎవరికైనా చేస్తారు, that is not a problem.
హ్మ్. మీరు చెప్తారు బట్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
Getup testing వరకు ఉంటుంది తప్ప ఆడిషన్ లాంటిది డైలాగ్ చెప్పు అవన్నీ ఆడిషన్స్
హ్మ్. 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 <laughs> హ్మ్.
అవన్నీ కాదు.
బట్ ఇప్పుడు ఇందాక నేను మెన్షన్ చేసిన ఈ పాయింట్స్ అంటే ఇలా ఈగోస్, పట్టింపులు, ఈ సో కాల్డ్ సర్కిల్, క్యాస్ట్ కొంచెం ఇవన్నీ ఎగ్జిస్ట్ అవుతాయంటారా ఇండస్ట్రీలో? లైక్ హై లెవెల్‌లో ఉన్నాయంటారా?
ఉంటాయి కొంత. ఇప్పుడు see we cannot mix everybody, కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు.
హ్మ్.
We cannot mix everybody, ఇదంతా కలిస్తేనే ఇండస్ట్రీ. కొంతమందికి ఉంటాయి పట్టింపులు ఉంటాయి, కొంతమందికి లైట్ తీసుకుంటారు, అలా అసలు అలాంటివి పెట్టుకోరు, ఎవరినైనా సరే anybody is fine with me అని అంటారు.
హ్మ్.
కొంతమందికి పలానా వ్యక్తి అయితే నాకు కంఫర్టబుల్,
హ్మ్.
ఎందుకంటే ఒక 40 రోజులు వర్క్ చేయాలి, 50 రోజులు వర్క్ చేయాలి అంటే ఫలానా వ్యక్తి అయితే బెటరు, ఇలాంటి సజెషన్స్ చెప్తుంటారు కొంతమంది ఉంటారు.
హ్మ్. ఓకే.